అట్టహాసంగా ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ తొలి రోజే అట్టర్ ఫ్లాప్ అయింది. ఉదయం శోభాయాత్ర, నాయకుల సందడి, పర్యాటకుల ఉత్సాహంతో పండుగ వాతావరణం ఉప్పొంగగా సాయంత్రం నుంచి చిరుజల్లులతో కూడిన తుంపర్ల వర్షం ప్రారంభం కావడంతో సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ప్రధాన వేదిక వెలవెలబోయింది. వేల సంఖ్యలో అమర్చిన కుర్చీలు జనం లేక ఖాళీగా దర్శనమిచ్చాయి. వాతావరణ శాఖ ముందుగానే సూచనలు ఇచ్చినా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంపై ప్రజల్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.